Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి తూర్పు జాతి కోడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయన్న?
అది ఆరు ఉంది, ఇది అన్నేసింది.
అన్నేసింది. ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు రేట్?
రైట్ సైడ్ది ఆరు.
ఏం చెప్తున్నావు?
లక్ష ఐదు చెప్పిన.
లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
మల్లాయపల్లె, పానగాల మండలం, వనపర్తి జిల్లా, బాలరెడ్డి.
బాలరెడ్డి. ఓకే, నెంబర్ చెప్పు సార్.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. రెండు కూడా తూర్పు జాతి గిత్తలు.
ఎనభై ఐదు వేలు అడుగుతున్నారు.
ఎనభై ఐదు అడుగుతున్నారు. మీరు ఇచ్చేది ఆడికి ఫైనల్?
ఏమో తొంభై లోపల ఇటు అటు చూసి ఇస్తామని
ఓ ఈ అటు ఇటు అని ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ఇస్తామని ఎనభై ఐదు అడుగుతున్నారు.
అవునవును, ఎయిటీ ఫైవ్ థౌసండ్ అడుగుతుందని చెప్తున్నారు.
కానీ ఎద్దులు పని గ్యారంటీ.
పని గ్యారెంటీ అంట. మరి
నాలుగు మూడు బల
ఏమి ఈ వారం ఎక్కువ లేవు.
బస్సులు లేవు. ఇంటికాడ రెండు దూళ్ళు ఉండే, అవి ఇంటికాడనే కొన్నారు. ఇంకా ఈ రెండు వేసుకుంటున్నాను.
Okay okay.
కానీ ఇప్పుడు సీజన్ తక్కువ ఉంది కాబట్టి చాలా పెడతలేను. సీజన్లో అయితే నాలుగు లెంకలు ఐదు లెంకలు ఇట్లా పెడుతుంటే
ఎప్పుడు కావ ఎప్పుడు కావచ్చు సీజన్ స్టార్ట్? నీ ఎక్స్పెక్టేషన్?
ఇంకా ఏంటంటే వస్తుంది. దీపాల పోయింది అంటే దీపాలు కావాలి, మళ్ళీ సీజన్ వస్తుంది.
దీపావళి ఏంటంటే మార్కెట్ పికప్ అవుతుంది, వస్తుంది. ఆటోమేటిక్ రైతులకు పనులు అయిపోతే మార్కెట్కి వస్తూనే ఉంటారు ఇంకా. ఓకే,
ఏవైనా కటింగ్ ఎద్దులు ఉంటే ఇప్పుడు అమ్ముతారు, మళ్ళీ రైతు ఎద్దులు ఇట్లాంటివి చూసి కొంటారు.
అవునా.
యూట్యూబా? లక్ష ఐదు.